హాయ్ ఫ్రెండ్స్, భోంచేసారా? సారీ. హాయ్ ఫ్రెండ్స్, మీరు భోంచేసారా? మామూలుగా లేదు చికెన్ దమ్ బిర్యానీ, వేరే లెవెల్లో ఉంది, సూపర్గా ఉంది, అదరగొట్టేసింది. మేము ప్రతి సంవత్సరం ఇండిపెండెన్స్ డేకి ఏదో ఒక స్పెషల్ చేసుకుంటూనే ఉంటాం. మీరు కూడా ఏం చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. పండగలకి ఎంజాయ్ చేయాలి, మేమైతే ఖచ్చితంగా చేసుకుంటాం. మీరు ఇండిపెండెన్స్ డేకి ఏం స్పెషల్ చేసుకున్నారు ఫ్రెండ్స్? అదిరిపోయింది దమ్ బిర్యానీ. ఆపట్టు కుమార్ చెల్లి రాజక్క దమ్ బిర్యానీ చేసింది. ఆపట్టు మా కుమారికి ఎంత ఇష్టమో నా వంట అంటే. కుమారి మీకే కాదు, మా ఫ్యామిలీలో మా బ్రదర్స్కి మా సిస్టర్స్కి కూడా నా చేతి వంట అంటే అంత ప్రాణం. నా మేనగోడళ్ళకి మేనల్లుళ్ళకి మొత్తం అందరికీ నా చేతి వంట. సిస్టర్స్ ఏంటి, ఈ చెయ్యి మహిమ అలాంటిది అనమాట. ఒక్కొక్కడికి ఒక్కొక్క వరం ఉంటుంది కదా. నాకు భగవంతుడు ఈ కుకింగ్ వరం ఇచ్చాడు కమ్మగా ఉండేదానికి. అందుకనే నేను ఈ ఛానల్ పెట్టాను అనమాట. Raji cooks అని పెట్టడానికి కారణం నా వంటలు అంటే అంత ఇష్టం మా ఫ్యామిలీలోనేంటి, నా ఫ్రెండ్స్కి ఏంటి, సిస్టర్స్కి ఏంటి, ఫాదర్స్కి ఏంటి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంటికి ఒకడు ఉంటారు కదా కుకింగ్లకి స్పెషల్కి, అలాగే మా ఇంట్లో నేను కుకింగ్ స్పెషల్. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఏం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనా friends? Like and share, subscribe. Bye.